నమస్కారం. వలంటీర్ల వ్యవస్థ, ఇంగ్లీష్లో వాలంటీర్, తెలుగులో వాలంటీర్ అంటున్నారు. అంటే దానికి తోక తగిలిస్తున్నారు. తెలుగులో దీర్ఘాలు పెట్టడం చాలా ఎక్కువ చేస్తుంటారు. ఇంగ్లీష్ పదాలకు కూడా దీర్ఘాలు పెట్టి వాలంటీర్ను కాస్త స్వచ్ఛంద సేవకుడిని కాస్త వాలంటరీ అంటే వాలంటీర్ అని మనం దానికి తోక తగిలించి దానికి దీర్ఘం తగిలించి దాన్ని హనుమంతుని చేసినాం. అంటే కోతిని చేయబోతే హనుమంతుడు, హనుమంతుని చేయబోతే కోతి కోతి అయినట్టు ఇవి కొన్ని చేస్తుంటాం. అట్లా చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థ మీద చాలా పెద్ద చర్చ జరుగుతుంది. గతంలో జన్మభూమి కమిటీలు ఉన్నప్పుడు తెలుగుదేశం హయాంలో జన్మభూమి కమిటీలే పెత్తం పెత్తందారి వ్యవస్థగా తయారైపోయి గ్రామాల్లో ఏం చేయాలన్నా ఏం జరగాలన్నా కూడా ఈ జన్మభూమి కమిటీలు శాసించినాయి. వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఈ జన్మభూమి కమిటీలు రద్దు చేస్తాను అని చెప్పి గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్రలో ఎన్నోసార్లు పేర్కొన్నారు. కానీ ఆ వ్యవస్థ రద్దు చేసి జన్మభూమి కమిటీలు తీసేసి ఆ వ్యవస్థ స్థానంలోనే తమ పార్టీ కార్యకర్తలతో కొందరు కావచ్చు, కొందరు కాకపోవచ్చు, నూటికి తొంభై మంది కార్యకర్తలతో ఈ వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చారు. ఈ వాలంటీర్ల వ్యవస్థలో కొంత మంచి ఉంది, కొంత చెడ్డ ఉన్నది. ఒకటి రా మన మనకు రాష్ట్ర సచివాలయం లాగానే ప్రతి గ్రామ సచివాలయం పెట్టి సచివాలయ వ్యవస్థను పటిష్టం చేసి అక్కడ అన్ని సర్టిఫికెట్లు అన్ని రకాలుగా ఫామ్ నింపడం కానీ, చిన్నది పెన్షన్ మంజూరు నుంచి మొదలుకొని అనేక స్కూల్ సర్టిఫికెట్ నుంచి మొదలుకొని అన్నీ కూడా అక్కడి నుంచి మనకు పైకి వెళ్ళి అక్కడ సర్టిఫికెట్లు చివరికి మళ్ళీ తీసుకునే వ్యవస్థను సృష్టించారు. ఇది మంచిది. కానీ వాలంటీర్ల వ్యవస్థ మీద అనేక విమర్శలు ఉన్నాయి. గతంలో మనకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఫస్ట్ ఆరోపణ చేశారు దీని మీద. ఈ వాలంటీర్లందరూ కూడా ఆడామాగా కలిసి మనకు ఈ అక్రమంగా హ్యూమన్ ట్రాఫికింగ్, అక్రమంగా మానవ రవాణా చేస్తున్నారు. చాలామంది విదేశాలకు ప్రేమించి పెళ్లి చేసుకుంటామని చెప్పి మోసం చేసేవారికి ఊతమిస్తూ ఆడపిల్లలను దాటిస్తున్నారు అని ఒక పెద్ద ప్రధాన ఆరోపణ చేశారు. ఆ తర్వాత వీళ్ళందరూ కూడా ఆయా కుటుంబాల సొంత వ్యవహారాల్లో జోక్యం కలిగి కలిగించుకుంటున్నారని, వాళ్ళ ఫోన్ నెంబర్ ద్వారా వాళ్ళ ఇంటికి వెళ్ళడం ద్వారా మహిళల పట్ల అక్రమంగా ప్రవర్తిస్తున్న యువత యువకులు ఉన్నారని చెప్పి, అట్లానే వాళ్ళ కుటుంబ వ్యవహారాలు జోక్యం చేసుకోవడంతో పాటు వాళ్ళ భూములను కైకర్యం కైంకర్యం చేస్తున్నారని, లేకుంటే వాళ్ళ ఆస్తులను రకరకాల పంచాయతీలు తీర్పులు ఇస్తున్నారని, ఇట్లా పెద్ద ఎత్తున ముఖ్యంగా వాళ్ళ డేటా, పర్సనల్ డేటాను సేకరిస్తున్నారని, ఫోన్ నెంబర్ కానీ లేకుంటే వీడియో కాల్ చేయడం కానీ, ఇట్లా అసభ్యకరంగా మాట్లాడడం కానీ అక్కడ ఆడపిల్లలు యువతులు ఉంటే చేస్తున్నారని చెప్పి వాలంటీర్ల మీద తీవ్రమైన ఆరోపణ చేశారు. దాని వాలంటీర్లు ఐదారు రోజులు పవన్ కళ్యాణ్ మీద వ్యతిరేకిస్తూ కోర్టులో కేసులు వేశారు. అట్లాగే ధర్నాలు, రాస్తారోకలు, రకరకాల పద్ధతుల ద్వారా పవన్ కళ్యాణ్ వ్యతిరేకంగా మాట్లాడారు. సరిగ్గా పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలను ఉటంకిస్తూనే పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ చెప్పిన విషయాలను ఉటంకిస్తూ అంతకంటే పెద్దగా విమర్శలు చేసి మొదలుపెట్టారు. అంటే వాలంటీర్ల అక్రమాల గురించి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేసిన విమర్శలకు ఇంకా ఎక్కుపెడుతూ పదును పెడుతూ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ వాలంటీర్ల వ్యవస్థను మేము రాగానే రద్దు చేస్తాము అని ప్రకటించారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఏదైతే పెన్షన్ల పంపిణీలో గందరగోళం ఇవన్నీ చూసిన తర్వాత ముఖ్యంగా రేపటి ఎన్నికల్లో గెలవాలంటే అన్ని వర్గాల ఓట్లు కావాలనే ఒక యావతోని దుగ్ధతోని మరి ఈ జనసేన పార్టీ అధ్యక్షుడు వాలంటీర్ల గురించి మాట్లాడడం లేదు. ఇప్పుడు వాళ్ళను మా పర్మనెంట్ చేస్తారా ఉంచుతారా లేదా సమస్య లేదు, పర్మనెంట్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళు కేవలం టెంపరీ ఉద్యోగులు ఉద్యోగులుగా కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా కూడా పరిగణించడం లేదు. ఒక టెంపరీ ఏర్పాటు చేసుకున్నారు కనుక వాళ్ళను మేము తీసివేయము, కొనసాగిస్తాము, వ్యవస్థను తీసివేయము. వాలంటీర్లు ప్రస్తుతం చేస్తున్న పని వాలంటీర్లు వైసీపీకి మద్దతు ఇస్తున్నారనే దాని మీద మాత్రమే వ్యతిరేకిస్తున్నాం, కానీ వాళ్ళ వ్యవస్థను తీసివేయము అని చెప్పి మరి ఇటు పక్కన చంద్రబాబు నాయుడు యూటర్న్ తీసుకున్నారు. ఇక్కడ వస్తున్న సమస్య యూటర్న్ రాజకీయాల్లో రా మూడు రాజధానులు కాదు, నేను ఒకటే రాజధాని, ముఖ్యంగా అమరావతి కట్టుబడి ఉన్నా, అమరావతిలో ఇల్లు కట్టుకుంటా, తాడేపల్లిలో ఉంటాను నేను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి అసెంబ్లీ సాక్షిగా సాక్షిగా ఈ అమరావతిని సమర్థించిన ఆయన అధికారంలో రాగానే మూడు రాజధానుల సమస్య మొదలుపెట్టినట్టు ఇవాళ వైసీపీ నియమించిన వాలంటీర్ల వ్యవస్థను మేము తీసివేయము అని చంద్రబాబు నాయుడు అంటున్నారు. దానికి కారణం ఏంటంటే లక్షలాది మంది వాలంటీర్ల కుటుంబాలు ఉంటాయి, వాళ్ళ ఓట్లు అవసరము, తాము గెలవాలంటే ఈ ఓట్లు పోతే గెలవలేము అని చెప్పి భావించి వాలంటీర్ల వ్యవస్థలోని లోపాలను మేము తీవ్రంగా దుయ్యబడుతున్నాం, కానీ వాలంటీర్ల వ్యవస్థను తీసివేయము అని ప్రకటించారు చంద్రబాబు నాయుడు. అక్కడ వస్తున్న సమస్య అంటే వాలంటీర్ల వ్యవస్థనే తప్పు, ఎన్నికల సందర్భంగా దీన్ని వాడుకుంటున్నారు, లేకపోతే పార్టీ కార్యకర్తలను పెట్టారు అంటే రేపు తమ అధికారంలోకి వస్తే వైసీపీ నాయకత్వం పోయి వైసీపీ కార్యకర్తలు పోయి టీడీపీ కార్యకర్తలు జన్మభూమి కమిటీల స్థానంలో వాళ్ళ వాలంటీర్ల వ్యవస్థ ఎట్లా వచ్చిందో వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తే అదే జరుగుతుంది కదా. అందుకనే ఇక్కడ ఏ పార్టీ ఏ పార్టీ కూడా తమ స్వప్రయోజనాలు తప్ప అసలు వ్యవస్థ మీద అవగాహనతో మాట్లాడుతున్నారా లేదని మనకు అర్థం అర్థం కావడం లేదు. అందుకని ఇక్కడ ఏంటంటే స్పష్టంగా తెలుసు, గతంలో పార్టీ కార్యకర్తలను బోయ మన మన పల్లెకి మోసే బోయిలాగా వాడుకునేవారు, తర్వాత విడిచిపెట్టేవారు. వాళ్ళ ద్వారా గతంలో పార్టీ కార్యకర్తలే గ్రామాల్లో ఏ పని పడ్డా కూడా అధికార పార్టీ కార్యకర్తలు, ఏ అధికారం ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ కార్యకర్తలే ఈ ప్రభుత్వాలకి ప్రజలకు మధ్యన సంధానకర్తలుగా ఉండి కొంత లంచం ఆశించి కొన్ని పనులు చేస్తే పైరవికాలుగా మారేవారు. ఎప్పుడైతే అధికార పార్టీ మారుతుందో అప్పుడు ఆటోమేటిక్గా ఇంకో అప్పుడు వచ్చిన అధికార పార్టీ కార్యకర్తలే రాజ్యం చెలాయించేవారు. చీమ చిట్టుకుమన్నా ప్రభుత్వంతో ఏ పని పడ్డా గ్రామంలోని ఆయా పార్టీల కార్యకర్తలే ముందుండేవారు. ఇప్పుడు దానికి ఒక వ్యవస్థ రూపం ఇచ్చి, వ్యవస్థాగత రూపం ఇచ్చి, ఏదైతే వ్యవస్థాగత ఏర్పాటు చేసి వాలంటీరు అనే పదాన్ని చేర్చి గతంలో జన్మభూమి కమిటీలో వాళ్ళే తెలుగుదేశం పార్టీలో వాళ్ళు అన్నట్టు ఇవాళ వాలంటీర్ల వ్యవస్థలో మళ్ళీ టీడీపీ వాళ్ళను మన వైసీపీ వాళ్ళని ప్రవేశపెట్టి ఈ చేస్తున్నారన్న ఆరోపణ ఎదుర్కొంటూనే మరి మళ్ళీ వాళ్ళనే కొనసాగిస్తాం, ఆరోపణ చేస్తూనే వాళ్ళనే కొనసాగిస్తాం అనే ఒక డొల్లతనం ఇవాళ తెలుగుదేశం పార్టీ నుంచి బయటపడుతుంది. ఈ రెండిట్ల విషయాన్ని చూస్తే మేము మళ్ళీ తొలి అధికారం రాగానే తొలి సంతకం వాలంటీర్ల వ్యవస్థ మీద పెడతామని జగన్మోహన్ రెడ్డి గారు కంఠపథంగా చెప్తున్నారు. వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసే క్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన వీళ్ళందరూ కూడా మరి ప్రజలకు ద్రోహం చేస్తున్నారు, వాలంటీర్లకు ద్రోహం చేస్తున్నారని వాలంటీర్ల కుటుంబాల ఓట్ల కోసం వైసీపీ ఎంత ప్రయత్నం చేస్తుందో దానికి తగ్గట్టుగానే ఇటు పక్కన కూడా అదే అంతే సమానంగా మరి టీడీపీ, జనసేన, బీజేపీ కూడా ప్రయత్నం చేస్తుంది. ఇది సరైంది కాదని ప్రజలు అంటున్నారు. మీకు వ్యవస్థ కరెక్ట్ కాదా దాని మీద ఆరోపణలు చేసిన వాళ్ళు మళ్ళీ ఆ వ్యవస్థను ఎట్లా కొనసాగిస్తామంటారు అని చెప్పి ఇటు ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనా సరే ఈ రెండు పార్టీల వాలంటీర్ల రాజకీయం, పెన్షన్ టెన్షన్ ఈ రెండు చూస్తే పెద్ద ఎత్తున రేపు పార్లమెంట్ ఎన్నికలలోపు ఇంకా ఎన్ని చూడాల్సో, ఇంకా ఎన్ని ఘోరాలు నేరాలు చూడాల్సి వస్తుందో, ఎన్ని ఆరోపణలు ప్రత్యారోపణలు చూడాల్సి వస్తుందో, పరస్పరం ఢీకొట్టే ఈ అంశాల పట్ల అప్పటికప్పుడు విధానాలు మార్చ మార్చుకుంటూ యూటర్న్ తీసుకుంటూ రాజకీయ పక్షాల జిమ్మిక్కులు, ముఖ్యంగా వాళ్ళ ఉల్టాపాల్టా మాటలు ఇవన్నీ ప్రజలను ఆశ్చర్యచకితులు చేస్తున్నాయని ఘంటపథంగా చెప్పవచ్చు. నమస్కారం.